బీజేపీ తొలి జాబితాలో సీటు దక్కించుకున్న మాధవీలత టీవీ నైన్తో మాట్లాడారు. బీజేపీ అంతా ఓ కుటుంబం అన్నారు. ఎవరేమన్నా అంతా ఒకటే అన్నారు. ఇంకా మేమన్నారు మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా అందిస్తారు.
అసదుద్దీన్ ఓవైసీపై పోటీకి సిద్ధపడ్డ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి డాక్టర్ మాధవీలత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. బీజేపీ ప్రకటించిన నూట తొంభై ఐదు మంది అభ్యర్థుల తొలి జాబితాలోనే చోటు సంపాదించి తెలంగాణలో హైదరాబాద్ పార్లమెంటు స్థానం నుంచి ఆమె అసదుద్దీన్ని ఢీకొట్టబోతున్నారు. ఆమెతో ఒకసారి మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కంగ్రాచులేషన్స్. కాకపోతే మీరు అసదుద్దీన్ని ఢీకొట్టగలరని అనుకుంటున్నారా? ఎందుకంటే ఆ కుటుంబం, ఓవైసీ కుటుంబం పంతొమ్మిది వందల ఎనభైల నుంచి కంటిన్యూగా గెలుస్తూ వస్తుంది.
ఇలా అనుకునే ఉండింటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చేదా? బ్రిటిషుల నుంచే మన దేశాన్ని లాక్కొని స్వాతంత్రం ఇచ్చిన మనం, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆ రోజు ఇలాగే అనుకుని ఉంటే నిజాంల నుంచి దాన్ని భారతదేశంలోకి ఐక్యం చేయగలిగి ఉండేవాళ్ళ? చరిత్రలో ఇంపాసిబుల్ అనేది లేదండి. నా డిక్షనరీలో కూడా ఇంపాసిబుల్ అనేది లేదు.
కానీ ఎన్నికల రాజకీయంలో ఓటర్లు, ఓటు బ్యాంక్ రాజకీయాలు ఇవన్నీ కూడా కామన్. అక్కడున్న జనాభా, జనసంఖ్య ఈ ప్రకారం చూసుకుంటే సాధారణంగా ముస్లిం ఓటు బ్యాంకు కన్సాలిడేటెడ్గా ఒకవైపే ఉంటుంది. కానీ హిందూ ఓటు బ్యాంక్ వచ్చేసరికి వేర్వేరు పార్టీల మధ్య చీలిపోతూ ఉండడం, ఇదే ఆ పార్టీకి, ఎంఐఎం నేతలకు లేదా ఓవైసీ కుటుంబానికి ప్లస్ పాయింట్గా మారుతుంది కదా.
ఇప్పుడు జీవితం ఎప్పుడు ఒకేలా ఉండదండి. ఇలా ఇన్నేళ్ళు వాళ్ళు వాడుకుంటూ రావడం అనేది నిజం, వాస్తవం. కానీ అలా చేసిన వాళ్ళు బహుశా ఈ నలభై ఏళ్ల వాళ్ళ పరిపాలనలో అటు హైందవులకి ఇటు ముస్లింలకి ఏ ఒక్కరికైనా సంపూర్ణ న్యాయం చేసి ఉండి ఉంటే బహుశా ఆ కథ వేరేలా ఉండేది. నలభై ఏళ్లగా తలకిందులు తపస్సులు చేసి వాళ్లకు కావలసినటువంటి అన్ని విధాల రాజకీయాలను ఆడి పాడి తెచ్చుకున్న సీటుకి వాళ్ళు విలువనివ్వలేకపోయారు. కాబట్టి ఈరోజు మనందరం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, కంటి నీటి ధారలతో ఎంతోమంది స్త్రీలతో నిండిపోయిన కుండ ఈరోజు అది. అది చాలామంది కడుపులో రగులుతున్న అగ్ని అది. దానికి హిందూ ముస్లిం అని పేరు పెట్టవలసిన అవసరం లేదు. ఏ ఇరు వర్గాలు అక్కడ సంతోషంగా లేరు. ఇది పచ్చి నిజం. అటువంటి వాళ్ళ మధ్యలో మోదీ గారి ఆధ్వర్యంలో ఒక దీపమై ఆ దీపం అఖండమై వెలుగుతుంది అనే నమ్మకం నాకుంది. అదే జయానికి, దిగ్విజయానికి మొదటి మెట్టు.
బట్ నలభై ఏళ్ళుగా కూడా అక్కడ పరిస్థితిలో మార్పు ఏమీ లేదు. అయినా అక్కడ గెలిపిస్తూనే వస్తూ ఉన్నారు కదా. ఈసారి మార్పు వస్తుందని ఎలా అనుకుంటున్నారు?
మార్పు అనేది చెప్పి రాదండి. నలభై ఏళ్ళు మార్పు వస్తుంది. మార్పు మన పక్కన వచ్చినప్పుడు ఒక్క నిమిషంలో చూపించి వస్తుంది మన దగ్గరికి. ఎందుకంటే నలభై ఏళ్లలో ఏమీ చెయ్యంది వాళ్ళు ఏదైతే ఉందో పరిస్థితి, ఆ పరిస్థితికి నలభై ఏళ్ల వాళ్ళ సహనం పెట్టుబడి పెట్టేశారు, అయిపోయింది. అయినా మీరు ఏ గెలుపు గురించి మాట్లాడుతున్నారు?
మనకు తెలియని ఓటు విషయాలు అక్కడ సుమారు రెండు లక్షల పైగా ఓట్లు గల్లంతుంది అక్కడ. ఏమండి, మీకు వాళ్ళకున్న ఐదున్నర లక్షల్లో ముందు అవి తీసేసేయండి పక్కకి. అంటే వాళ్ళ ఓట్లన్నీ ఇంకో రెండున్నర మూడా, అది కళ్ళు మూసుకొని మన వాళ్ళు ఎప్పుడు వేస్తూనే ఉన్నారు కదండి. ఎనిమిది లక్షల హైందవులున్న పాత బస్తీలో ఎనిమిది లక్షల హైందవులు నిద్ర మేలుకుంటే చాలు మనకి, ఏం చేయక్కర్లా.
ఇప్పుడు పొలిటికల్గా చూసుకుంటే అక్కడ బీజేపీ నుంచి కూడా టికెట్ ఆశించిన నేతలు చాలామంది ఉన్నారు. అందులో రాజాసింగ్ కూడా పేరు కూడా వినిపించింది. ఎందుకంటే ఒక హిందూ ఫేస్గా ఆయన కూడా ఉన్నారు కాబట్టి. ఇప్పుడు ఆయన డిసప్పాయింట్ అయ్యి ఈరోజు ఒక కామెంట్ కూడా చేశారు, హైదరాబాద్ పాత బస్తీ నుంచి పోటీ చేసే మగాడే దొరకలేదా అన్న కామెంట్ చేశారు. దానికి మీ రియాక్షన్ ఏంటి?
బీజేపీ పార్టీ మా ఇల్లు లాంటిదండి, కుటుంబ సభ్యులు వంద అనుకుంటామండి. అలా అని నాకే ఇబ్బంది లేదు అంటే అన్నారు, ఏదో రేపు ఆయనే మెత్తబడిపోతారు, చల్లబడిపోతారు. మేమందరం కలిసి పనిచేయడానికి ఉన్నామండి ఇక్కడ. ఇదే రాజాసింగ్ గారే నాకు తెలుసు, మేమందరం కలిసే పనిచేస్తాం, కలిసే అసదుద్దీన్ గారిని ఢీకొంటాం. That's it.
Support దొరుకుతుంది ఎందుకంటే ఆయన కాన్స్టిట్యుయెన్సీ గోషామహల్ కూడా ఈ హైదరాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ పరిధిలోనే ఉంది. అలాంటి నేతలు మీ వెంట కలిసి నడిస్తేనే ఇంకాస్త జోష్ అనేది ఉంటుంది. ఆయన ఆ సపోర్ట్ దొరుకుతుందని అనుకుంటున్నారా?
ఎందుకు దొరకదండి, మేమందరం కుటుంబం వాళ్ళం. ఈరోజు ఇప్పుడు మా ఇం మా సొంత ఇంట్లోనే అన్నదమ్ములు ఉంటారు, అక్కచెల్లెళ్ళు ఉంటాం మేమందరం. ఏదో చిన్న సతుకు ఉంటాయి మాలో మధ్యలో. అలాగే పార్టీ అన్నాక ఒక కుటుంబం ఏదో ఉంటుంది. ఏదో మా తమ్ముడు ఏదో మాట్లాడారని చెప్పి అక్కగా అయ్యో వదిలేసుకుంటాం తప్ప అందరం రేపొద్దున కలిసి పనిచేసేవాళ్ళమే, ఎప్పుడూ కలిసి పనిచేస్తాం. దీన్నేదో గొప్పగా ఆసరాగా తీసుకొని కనుక ప్రతిపక్షం వాళ్ళు హాయిగా చంకలు గుద్దుకుంటుంటే వాళ్ళకి నిరాశ నిస్పృతి తప్ప ఏమీ మిగలదు. ఇది నా సవాల్.
ముస్లిం ఓట్ బేస్ కూడా సపోర్ట్ చేస్తారని చెప్తున్నారు.
నేను ఒకటి చెప్పగలనండి మీకు, కంటి నీటి ధార పెట్టిన ప్రతి స్త్రీ, ప్రతి తల్లి బయటికొచ్చి తన పిల్లల కోసము, తన పిల్లల స్వార్థం కోసం ఈసారి వాళ్ళను కాపాడే వ్యక్తికి ఓటు వేస్తారు.
ఆయన lighter note, Owaisi hospitals versus Virinchi హాస్పిటల్స్గా ఉంటుందా ఈ పోటీ అనుకోవచ్చా?
TV nine వాళ్ళకి సరదాగా ఉన్నట్టుంది ప్రతిసారి ఇలా ప్రశ్నలు వేయడం వినడం. It is not hospital versus hospital, it is dharma versus dharma.
Thank you so much. So Hyderabad parliament సీటుని తాను గెలిచి సర్ప్రైజ్ చేస్తానన్న ధీమా ఆమె వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ ప్రభుతో మహాత్మా కుడియా, TV nine, New Delhi.